Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
ఇండియన్ సినిమా బాక్స్ ఆఫీస్ కి నార్త్ నుండి వచ్చే కలెక్షన్లు ఎంత ముఖ్యమో సౌత్ నుండి వచ్చే కలెక్షన్లు కూడా అంతే ముఖ్యం. మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి వచ్చే కలెక్షన్లే దాదాపు 80 కోట్లు తెచ్చిపెట్టగలవు అని నిరూపించిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు Baahubali part 2 total India wide గా ఎలాంటి కలెక్షన్ల వర్షం కురిపిస్తుందో అందరికీ తెలిసిందే. ఇంతకు ముందు దాకా టాలీవుడ్ అంటే చిన్న చూపు చూసే బాలీవుడ్ వాళ్లకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేలా కలెక్షన్ల వర్షం కురిపిస్తున్న బాహుబలి 2 సినిమాను చూసి బాలీవుడ్ వాళ్ళు కూడా సౌత్ సినిమాలో నటించాలని ఆశపడుతున్నారు. దీన్ని ఆచరణలో పెట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ అందరికన్నా ముందుగా కేవలం బాలీవుడ్ సినిమాలకే డిజైన్ చేసే ఓ డిజైనర్ ఇప్పుడు NTR సినిమా కోసం టాలీవుడ్ లో అడుగు పెట్టబోతున్నాడని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. బాలీవుడ్ ప్రముఖ ఫోటోగ్రాఫర్ కమ్ స్టైలిస్ట్ అయిన daboo ratnani సౌత్ లో తొలిసారిగా NTR సినిమాకు పనిచేయబోతున్నాడట. ఇది వరకు NTR cinema Janatha Garage poster design చేయడంలో సహాయం చేసిన daboo ratnani ఇప్పుడు టోటల్ గా jailavakusha సినిమాకు పనిచేయబోతున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఈ సినిమాలో NTR కాస్ట్యూమ్స్ కి అలాగే సినిమా పోస్టర్స్ కి డబూ రత్నానినే ఫైనల్ టచ్ ఇవ్వబోతున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. బాలీవుడ్ లో టాప్ ప్లేస్ లో ఉన్న డబూ రత్నానికి సౌత్ నుండి ఇప్పటికే ఎన్నో ఆఫర్స్ రాగా ఎవరినీ కాదనుకొని ఒక NTR తోనే రెండోసారి పని చేయడానికి రాబోతున్నాడు ఈ ప్రఖ్యాత ఫ్యాషన్ డిజైనర్. దాంతో NTR ఫ్యాన్స్ ఓ రేంజ్ లో సంబరపడిపోతున్నారని చెప్పొచ్చు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.